పబ్లిక్ అంటున్నారు నాతోటి, అన్న నువ్వు 5 ఏళ్ళు చేసినావు కదా అంటే, 5 ఏళ్ళు చేసినా కూడా 2 ఏళ్ళు కరోనా పోయింది, 3 ఏళ్ళు నేను ఇంత వర్క్ చేసినాను గర్వంగా చెప్తున్నా. మా అంజన్న పుణ్యం అని నేను గర్వంగా గర్వంగా చెప్తున్నా. ఈ విషయంలో అంజన్న పుణ్యం అని నేను ఎన్ని వర్కులు చేసినా చేయలేదు అనడానికి కాలనీ ఏదైనా డెబిట్ పెట్టండి చూద్దాం, ఏ గల్లీ చేయలేదంటారు. ఇప్పుడు ప్రశాంత్ కాలనీ వరకు నుంచి ఇట్లా హైటెక్ కాలనీ, ఆనంద్ కాలనీ వరకు, ఆనంద్ కాలనీ లింగం యాదవ్ ఇంటి నుంచి కూడా కొత్త దాంట్లో ఉంది. లింగం యాదవ్ ఇంటి నుంచి బ్యాగ్ ఆనంద్ కాలనీ మొత్తం హైటెక్ కాలనీ డ్రైనేజ్ ఉంది, కానీ పెట్టట్లేదు, చేయట్లేదు. చేస్తాం అడుగుతారు, కాంట్రాక్ట్ అడుగుతాం, చేస్తామన్నా అవుతుంది అని అంటున్నారు. ఇక వీళ్ళేమో మేమే పెట్టినాం, మేమే చేసినాం, మొత్తం ఈయన సొంత పైసలు పెట్టి నిధులు చేసినట్టుగా చెప్పుకుంటున్నట. మీ గల్లీ నేను ఇప్పుడే చెప్పిస్తాను. అరే ఇది పెట్టింది మేము, తెచ్చింది మా అంజన్న, చేయని చేస్తున్నారు మీరు, చేయని వద్దంటలేము. నాకు కావాలా డెవలప్మెంట్ అని నేను ఒక్కరికి కూడా విమర్శించట్లేదు. ఏడైనా కానీ పని కానీ మనకు కావాలి, పని పని అవుతున్నది కనుక నేను సంతోషపడుతున్నాను అంతే. ఎవరు చేసినా పని కావాలి, పబ్లిక్ మంచి జరగాలి, జరుగుతున్నదని ఊపుకున్నాను అంతే.
ఫైనల్ కాంగ్రెస్ నాయకులకు ఏం చెప్పాలనుకుంటారు మీరు? బీఆర్ఎస్ ఇన్ని రోజులు చేసింది కాబట్టి మీ మీద వస్తున్న ఆరోపణలు కానీ విమర్శలు కానీ.
ఇక విమర్శల కంటే నేను ఏం చెప్పదలుచుకోలేదు. నేను చేసిన డెవలప్మెంట్ పబ్లిక్ తెలుసు కనుక వాళ్ళ ఆరోపణలు చేసిన పబ్లిక్ నమ్మరు. ఏ పబ్లిక్ కూడా ఇది రాజన్న చేసింది, రాజన్న పీరియడ్లోనే వచ్చినాయి అని ప్రతి ఒక్కరు తెలుసు, ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. నువ్వు ఈయన పోయి నేను గల్లి పెట్టేస్తున్నట్టు ఇది ఇప్పుడు కాదు, రాజన్న చేసిందే ఇది, నువ్వు ఇప్పుడు చెప్పుకుంటున్నావు గొప్పలు తప్పితే ఇది రాజన్న చేసింది అని చెప్పేసి కంఠముఖంగా మనం ఖండిస్తున్నారు పబ్లిక్ కూడా. ఎవరో ఒకరికి కొత్త విషయం తెలియకపోవచ్చు, కాకపోతే నా మీద కొందరికి వ్యతిరేకత ఉండొచ్చు, ఆడకడ వాళ్ళు చెప్తుండొచ్చు, అంతే తప్పించి ఎవ్వరు చెప్పడానికి ఆస్కారమే లేదు. 100% అంజన తెచ్చిందే, అంజన చేసిన దానికే ఇప్పుడు కొత్తగా ముందుకు జరిగింది. ఫండ్ తెచ్చింది మాత్రం అంజన్న. ఇది కాదని నిరూపించమని నేను చివరసలు ముక్కు భూమికి రాస్తాను. ఈ జీవో తప్పు అని జీవో గురించి తెలిసిన వాళ్ళు ఉంటే, ఇప్పుడు కమిషనర్ ఉంటాడు, మున్సిపల్కి సంబంధించిన వాళ్ళతో జీవో తప్పు అని చెప్పి నిరూపించు. ఆకాశరామ్ అన్నది కాదు ఇది. ఒక మున్సిపల్ ఒక జీవో పాస్ అయిందంటే ఒకటినే పాస్ కాలే. కానీ జీవో గురించి తెలియని వాళ్ళు కూడా ఏం చేస్తారు, నాకు ఎంతో అంత చదువుకున్నా కనుక జీవో చదివే నేను మీకు మాట్లాడుతున్నాను ఇప్పుడు.